Audio Jungle.
Hi friends, welcome to Kalpana Telugu channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. పక్కన సౌండ్లు వస్తాయి, పట్టించుకోకండి. నా గొంతు కూడా పోయింది, ఎందుకంటే ఇల్లు క్లీన్ చేస్తానండి. వారం ముందు చేయాల్సింది మూడో తేదీ చేయాలనుకున్నా, అప్పుడు ఒకరోజు స్టమక్ పెయిన్ వచ్చి అట్లే డిలే అయింది. మళ్ళీ సరే ఇల్లు ఖాళీ చేద్దామని ఇల్లు క్లీన్ చేయలేదు. ఇంకా మళ్ళీ ఇంకో ఏమంటారు, ఇంకో డిసిషన్ తీసుకున్నాము. సరే, అది త్వరలోనే చెప్తాను గుడ్ న్యూస్. అది అనుకున్నప్పుడు జరిగినప్పుడు చెప్తాను. ఇంకా అందుకే ఇల్లు ఖాళీ చేయలేదు. ఇంకా అంతా 2 రోజులుగా క్లీన్ చేస్తాను, మనిషిని పెట్టుకున్నా. మన దగ్గర వర్క్ చేసాము వచ్చి అంతా కడిగిచ్చింది, అంతా క్లీన్ అయింది. ఇంకా కొంచెం పని ఉంది, తెల్లారలేసి ఒక cleaning అయింది. ముఖం చూడండి ఎలా అయిపోయిందో. నాకు ఆ దుమ్ము పడదు, బాగా జలుబు చేసింది. నైటీలో ఉన్నానని ఏమనుకోకండి. ఏం చేద్దాం, పని చేసుకునేటప్పుడు ఫ్రీగా ఉంటేనే కదా శారీస్ కట్టుకొని ఆడ పని చేసేది. బెడ్రూమ్ అయితే ఇంకా బట్టలు ఉన్నాయి. బట్టల తర్వాత మిగతా అంతా క్లీన్ అయ్యింది, చూపిస్తాను చూడండి. ఇలా సర్దాము పైన. ముందు కూడా ఇలానే కవర్లు అంతా ఉన్నాయి, కానీ ఆ కవర్లంతా మాసిపోయి ఉన్నాయి. ఇంకా బట్టలు ఉన్నాయి. ఇంకా ఈ మూలంతా సర్దేశాను. ఆ మూలొచ్చి ఉండేవి ఎగస్ట్రా బట్టలు బ్యాగ్లలో వేసి పెట్టుకుంటే నాకు షెల్ఫ్లు సాలవండి, ఈ రెండే ఉండేది, అందుకని బ్యాగ్లో పెట్టుకుంటా. ఇంకా అక్కడ మా అబ్బాయివి బుక్కులంతా బ్యాగ్ ఉతకడానికి నానబెట్టాను, అందుకని బుక్కులు అక్కడ పెట్టాను. ఇంకా బ్యాంగిల్స్ అవి. ఈ మూల వచ్చి కొన్ని బట్టలు ఉన్నాయి, పండగ పోయినాక అది క్లియర్ చేయాలి. ఇంకా బట్టలు సర్దాలి. మార్నింగ్ వచ్చి ఆ గాజు స్టాండ్ కాడ అదంతా సర్దినా, నేనంతా బ్యాగ్ ఎత్తాను కాబట్టి. ఇంకా దివానా కవర్ కూడా వేయలేదు. 3 రోజులుగా బట్టలు ఉతకలేదు, ఈరోజే ఉతికాను. ఇది సెకండ్ వాయి, ఇది రెండో వాయి వేసాను, ఇంకొక వాయి ఆరేసేసి వచ్చాను. ఈ షెల్ఫ్ ఉంది, ఈ షెల్ఫ్ కింద బుక్స్ ఉన్నాయి, ఇవి క్లీన్ చేయాలి. సింక్లో సామాన్లు అయితే వెయిట్ చేస్తా ఉండాయి. ఇది ఒకటి ఉంది. అమ్మా ఓపికలా 2 రోజులు అయితే మనిషిని పెట్టుకున్నాను, అంటే అండాయిలు అంతా కడిగి పైన బోలిచ్చేదానికి. ఇంక ఇవి చిన్న చిన్న పనులే కాబట్టి నేను చేసుకుంటున్నా. ఫ్రిడ్జ్ cleaning ఉంది, ఈ షెల్ఫ్ cleaning ఉంది. కిటికీ దగ్గర ఏమో న్యూ ఇయర్ ముందే క్లీన్ చేశాను.
చూద్దాము. అది ఎంత క్లీన్ చేసినా దుమ్ము వచ్చేస్తుంది, పక్కన వర్క్ జరుగుతుంది కదా అని. అది క్లీన్ చేయాలి, ఇంకా వాష్రూమ్స్ క్లీన్ చేయాలి. రేపు పటాలు దీపాలు తోమేస్తే రేపు ఆ పని అయిపోతుంది. ఎల్లుండే కదండి భోగి పండగ. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు? మాదేముందండి, సింపుల్గా చేసుకుంటాము. పెడతాను ఆ వీడియో కూడా. మాట్లాడుతుంటే కూడా గ్యాస్ వస్తుంది, నాకు అలర్జీ పడదు. ఈవినింగ్ పోయి ఒక ఇంజక్షన్ వేసుకొచ్చేస్తే పండగకంతా కొంచెం సెట్ అవుతాను. ఓకేనా? ఇంకా పోయి సామాన్లు కడిగేసి ఫ్రిడ్జ్ క్లీన్ చేసి స్నానం చేసేసి దీపం పెట్టాలి. లేట్ అయితే అయ్యింది కానీ ఓపిక లేక కొంచెం పనుకో ఉన్నాను. అంటే నిద్రపోను కానీ పనుకో ఉన్నా, నిద్ర రాదు నాకు సామాన్యంగా. మధ్యాహ్నం 3 గంటలకు వస్తుంది నిద్ర. ఇంకా పిల్లలు సినిమాకి వెళ్ళారు, పిల్లలు కనిపించలే కదా, పిల్లలు సినిమాకి వెళ్ళారు గుంటూరు కారానికి. మమ్మల్ని పిలిచారు కానీ నాకు పని ఉంది నేను రానని చెప్పేసిన. వాళ్ళ నాన్నని పిలిచారు, వాళ్ళ నాన్న ఈరోజు రేపు కొంచెం బిజీ, మళ్ళీ 3-4 రోజుల వరకు వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. ఆయన కూడా వాళ్ళకైనా రెస్ట్ ఉంటుంది. మనకి ఎక్కడ పండగలు అంటేనే వారం నుంచి పండగ పనులు, వారం తర్వాత కూడా పనులే. లేడీస్ అంతే, తప్పదు. ఇంకా పోతాను ఫ్రెండ్స్, చాలా రోజులైంది వీడియో ఇంకా పెట్టకూడదు అనుకున్నాను. ఏదో కూర్చో ఇలా వీడియో తీస్తేనే కొంచెం మూడ్ మారుతుంది అనేసి వీడియో స్టార్ట్ చేసిన. ఓకే, మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్, ఇవి క్లీన్ చేసి.
హాయ్ అండి, చూసారు కదా, ఇది భోగి పండుగ మార్నింగ్ అండి. 4కి అయితే లేచాము, తర్వాత భోగి వేసామండి. ఈ భోగి వీడియో ఫుల్గా మీకు కావాలంటే మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో, ఏం వంటలు చేసామో అవన్నీ కావాలంటే మన కొత్త ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అది ఛానల్ నేమ్ వచ్చి మీ తిరుపతి అమ్మాయి Kalpana సురేష్ పేరు. ఈ ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని ఎలా సపోర్ట్ చేశారో అలానే ఆ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ భోగి రోజు వ్లాగ్ అయితే ఆ ఛానల్లో వస్తుంది, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఈ ఛానల్ కూడా ఉంటుంది, దీంట్లో ఎంటర్టైన్మెంట్ వీడియోసు, షార్ట్ వీడియోసు, ఇంకా ఫుల్ వీడియోస్ కూడా అప్పుడప్పుడు పెడతా ఉంటానండి. ఈ ఛానల్ కూడా నేను వదలను, అందుకని ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. అది కూడా రాముల వారి విగ్రహం ప్రతిష్ట రోజు కొత్త ఛానల్ అయితే పెడుతున్నాను. ఆ రాముల వారి దీవెనలు నాకు కావాలి, మీకందరికి కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.